దయచేసి అందరూ ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోగలరు దానికి అడ్డం ఎవరు దయచేసి లక్ష్మణ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం మరి ఈ కార్యక్రమానికి

జువారి నరసింహారావు గారికి స్వాగతం సుస్వాగతం శ్రీ జువారి నరసింహారావు గారికి స్వాగతం సుస్వాగతం పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీలో దాదాపు రెండున్నర దశాబ్దాలుగా విశేష సేవలు అందించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఇందిరామ్మ రాజ్యంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ వివిధ కార్యక్రమంలో పాల్గొని జగిత్యాల నియోజకవర్గ ప్రజల అండ తండ్రితో గెలిచిన నన్ను ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఆహ్వానించగానే వచ్చినందుకు మంత్రివర్లు అడ్లు లక్ష్మణ్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా నేను గౌరవ మంత్రివర్లకు ఎక్కువ సమయం తీసుకోకుండా ఎందుకంటే పొద్దున్నుంచి ఇదే తాకిడి ఉండి ఉంటుంది ఎందుకంటే వారి అభిమానులు చాలామంది ఉన్నారు దాని వలన వారు అలసిపోయి కూడా ఉంటారు తర్వాత కూడా కార్యక్రమాలు ఉంటాయి మరి వచ్చిన సందర్భంలో నేను స్పీచ్ ఇవ్వకుండా గతంలో బీఆర్ఎస్ పక్షాన అన్ని మండలాలకు పనిచేసిన అధ్యక్షులందరూ కూడా జగిత్యాల అర్బన్ కావచ్చు రూరల్ కావచ్చు రాయకల్ బీర్పూర్ సారంగాపూర్ బీఆర్ఎస్ మాజీ మండల అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు ఈ సమావేశంలో ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తూ మరి వివిధ కుల సంఘాల నాయకులు వచ్చిన వారు ఒక్కొక్కరిగా మీకు సన్మానం చేసిన తర్వాత మీరు ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా జగిత్యాలకు వచ్చి మీకు వస్తూనే ఉంటారు మనం పనులు చెప్తూనే ఉంటాం వారు చేయాల్సిన బాధ్యత చాలా ఉంటుంది వారి అండదండలతోటి జగిత్యాల నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రమైన జగిత్యాల పట్టణాన్ని రాష్ట్రంలోనే ముందుకు తీసుకెళ్దాం ఎందుకంటే గతంలో కూడా మనం రాష్ట్రంలో ఎక్కడా చేయని విధంగా ఇంత డబల్ బెడ్రూమ్లు కట్టుకున్నాం మెడికల్ కాలేజ్ ఒక మంచి స్థలంలో కట్టుకున్నాం మంచి మార్కెట్లు చేసుకున్నాం ఇంకా మన లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో జగిత్యాల పట్టణాన్ని జగిత్యాల నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రాన్ని ముందుకు తీసుకెళ్దామని ఇంతమంది సమక్షంలో వారి సహకారం ఉండాలని చెప్పి నేను అభ్యర్థిస్తూ ప్రసంగించవలసిందిగా కోరుతా జీవితంలో కూడా ఎన్నడూ కూడా నేను ఊహించుకోలే రాష్ట్ర క్యాబినెట్లో ఒక క్యాబినెట్ మంత్రి హోదా వస్తా ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టం చేసే అధికారంలో భాగస్వాములు అయితే అని ఊహించలే ఇక్కడ ఎంతో ప్రేమతో అభిమానంతో నేను ఎమ్మెల్యే గారికి నేను జగితాలకు వస్తుందంటే అన్నా మరి మీరు రా మా దగ్గరికి రావాలంటే తప్పకుండా ఎమ్మెల్యే గారు మాకు అలాంటి భేదాభిప్రాయాలు ఏం లేదు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆదేశిస్తారో ఆదేశించిన ప్రకారము ఒక మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నాను ఆ విధంగా ముందుకు పోతాను తప్ప వేరే ఆలోచన మాకేముండదు నేను ఒకటే మనవి చేసేది ఏంటంటే ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకులు కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు భారత్ జోడో కార్యక్రమాన్ని ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు ఎవరికైతే ఎంతైతే జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలే జో ఇష్టదారీయే జో భాగ్యదారియే బీసీ కులగణకు సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యావత్ అన్ని వర్గాల ప్రజలకు ఫలాలు అందాలని చెప్పేసి ప్రజల కష్టాలు తెలుసుకుంటూ కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారు రాష్ట్ర అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ గారు మన ఇన్ఛార్జ్ జన సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు మన ప్రియతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దరు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట మన ఇన్ఛార్జ్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక సామాన్యుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఎనభై నాలుగు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఏసీ అంటే జూనియర్ కాలేజ్ విద్యార్థి విభాగం నుంచి మొదలుపెట్టినటువంటి రాజకీయ ప్రయాణంలో భాగంగా మరి రెండు వేల తొమ్మిదిలో ధర్మపురి శాసనసభ్యుడిగా పదమూడు వందల ఓట్లతో ఓడిపోయి రెండు వేల పద్నాలుగులో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఓడిపోయి రెండు వేల పద్దెనిమిదిలో గెలిచి ఓడిపోయినప్పటికీ ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అవమాలున్నా ఒకటే పార్టీ పరంగా పార్టీ నిర్ణయానికి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో పట్ట ఖచ్చితంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ అదేవి ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలోపట పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు జైతాల్ జిల్లా ప్రాంతానికి ప్రాతినిధ్యం ఇవ్వాలి మంత్రివర్గంలో ఇక్కడ ప్రజల్లో కష్ట సుఖాల లోపల కానీ ఇక్కడ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్లోపు కానీ మరి అమలు చేసే విషయంలోపట ఈ జిల్లాకు మంత్రివర్గం ఇవ్వాలని చెప్పి ఈ జిల్లా వాసిగా నాకు మంత్రివర్గం మన ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని పార్టీ ఇచ్చింది ప్రభుత్వం ఇచ్చింది అనే విషయాన్ని సవినీయంగా మనవి చేసుకుంటున్నా మన జైచా జిల్లా మంత్రిగా నా బాధ్యతని నిర్వహించాలి కాబట్టి అందరి కలుపుకొని పార్టీ నిర్ణయాలకు అదు అనుగుణంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పిండో ఏ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన జరగలే మన రాష్ట్రంలో రా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర బీసీలకు న్యాయం జరగాలని నలభై రెండు శాతం బీసీ కులగరం అమలు చేసి చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపించడం జరిగింది అదేవిధంగా దేశం రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాలకెళ్ళి అన్నదమ్ములాగా కలిసినటువంటి ఏసీ క్యాటగిరేషన్ ఏదైతే భారతదేశ అత్యత్త గౌరవ సుప్రీం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఆగస్టు ఒకటో తారీఖు రోజు దేశంలో ఉన్నటువంటి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది వివిధ రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటుంది వారు ముఖ్యమంత్రులు ఉంటారు ఎక్కడ కూడా కేటగిరీస్కి సంబంధించినటువంటి ఏదైతే చట్టాన్ని అమలు చేసే విషయంలో ఎవరికి ముందుకు రాలేదు ముప్పై సంవత్సరాలకి తెలంగాణ రాష్ట్ర మాదికల కుల బాంధవులకు సంబంధించిన ముప్పై రెండు లక్షల మంది రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం అంటే రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చారు స్వరూ యాభై వేల మంది యాభై లక్షల మంది మాది కుల బాంధవులు మరి ఆ ఆ ఒక ఆలోచన పరంగా ఆ కష్టాలు తెలిసిన వాడిగా అన్నదమ్ముల్లాగా భాగస్వాముల పంపకాలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారు ఆగస్టు ఒకటో తారీఖు రోజున అసెంబ్లీలో చట్టాన్ని చేసే విధంగా ఏదైతే మంత్రివర్గ ఉపసంగాన్ని ఏర్పాటు చేయడం కానీ అదేవిధంగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ ఏర్పాటు చేయడం కానీ రాష్ట్రంలో అన్ని జిల్లాలో పట ఎస్సీ కేటగిరీస్కి సంబంధించిన ముప్పై సంవత్సరాల యొక్క ఏదైతే న్యాయమైన సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అమలు చేసే విషయంలో పట అన్ని ప్రజల యొక్క అభిప్రాయాలు తీసుకొని అన్నదమ్ముల్లాగా మాదిగా కులబాంధవులు కానీ మాల కులబాంధవులు కానీ ఉపకులాలకు సమన్యాయం చేసే విధంగా చట్టాన్ని చేసి అమలు చేసినటువంటి సందర్భంలో పట మరి ఆ వర్గానికి చెందినటువంటి వారికి మేము ఆరుగురు శాసనసభ్యులు ఉన్నాం మేము ఆరుగురు శాసనసభ్యులు కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీని రిక్వెస్ట్ చేసినాం ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినాం మా వర్గం ఇంత పెద్దగా ఉంది మా వర్గం నుంచి ఈ తెలంగాణ రాష్ట్రం ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్తే అన్ని విధాల ఆలోచన చేసి జగితాల్ జిల్లా ప్రత్యేకమైన జిల్లా ఇక్కడ పోరాటాల గడ్డ ఏదైనా ఏ ఉద్యమమైనా ఏ పోరాటమైనా మరి జగిత్యాల జిల్లా అంటే ఒక పేరు జిల్లా మరి జిల్లాకు లక్ష్మణ్ కుమార్ ధరంపురి సభ్యుడిగా విప్పుగా ఉన్నాడు మరి పదిహేను నెలలు పటే పనితీరు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా మంచి చేసే విధంగా ఆయన ఆలోచన విధానం ఉంది కాబట్టి ఈరోజు మీ అందరి అభిమానంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యలు గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఈ అవకాశం ఇచ్చి మంత్రి చేసి ప్రమాణ స్వీకారం చేసి నిన్నే స్వామివారి దర్శనం చేసుకొని మన జిల్లాలో అడుగుపెట్టినాను రాజకీయ పరంగా ఎవరికైతే భేదాభిప్రాయాలు ఉన్నప్పటికీ అందరినీ కలుపుకొని తీసుకుపోయే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు మీనాక్షి నటరాజన్ గారు మన మహేష్ కుమార్ పిసిసి అధ్యక్షులు గారు ముఖ్యమంత్రి వర్యులు ఆ బాధ్యత అమలు చేసే యొక్క మంత్రిగా ఇప్పుడు మా నర్సింగ్ అయినా చెప్తాడు మీరు ఏదైతే మంత్రిగా మీరు ఏదైనా ఆదేశిస్తే అది కన్నా ప్రజలు ఏది చెప్తే ఏది మంచి ప్రజలకు మంచి మేలు జరుగుతుందో ఎవరైతే కార్యకర్తలు ఏదైతే కోరుకుంటారో అది అమలు చేసే విధంగా మనందరం జిల్లాలో కష్టపడదామని చెప్పి మా అన్నకు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా శాసనసభ్యులు సంజయ్ అన్న కానీ ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ ఇంత ప్రేమతో ఇంత అభిమానంతో నిన్న చెప్పిన వెంటనే ఇంత ఇంత పెద్ద ఎత్తున మరి వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీకి మా అభిమానులు కానీ వివిధ హోదాలో ఉన్న పెద్దలు కానీ మా పాత్రికే మిత్రులందరూ కూడా మీ లక్ష్మణ్ కుమార్గా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు నిజంగా సంతోషం అనిపించింది ఎందుకంటే సుమారు ఇన్ని కుల సంఘాలకు సంబంధించిన వారు మరి అభిమానంతో మా మంత్రి వస్తుండు మా కళ్ళ ముందర మొన్నటి వారికి ఉండి ఈరోజు ధర్మపురి దయ ప్రజల దయతో ఆ లక్ష్మణ ఆశీర్వద శాసనసభ్యుడిగా మా జిల్లా మంత్రి ఇక్కడికి వస్తుండే ఇంత ప్రేమతో ఇంత ఇంతమంది కుల సంఘాలకు వచ్చినందుకు కూడా వారికి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తూ మీ లక్ష్మణ్ కుమార్గా మూడు సంవత్సరాల రెండు నెలల లోపట ఏది మంచి జరిగే విషయంలోపట ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట రాహుల్ గాంధీ గారు ఏదైతే జిస్కా ఇస్తధారి ఇసుక భాగ్యధారి అని బీసీ కులగన అమలు చేసే విషయంలో కానీ ఎస్సీ క్యాటగిరేషన్ విషయంలో కానీ పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఏమైనా ఇంద్రం ఇళ్ళ విషయంలో కానీ రెండు ఏదైతే సన్న బియ్యం అమలు చేసే విషయంలో కానీ రెండు వందల యూనిట్లకు కరెంటు మాఫీ చేసే విషయంలో కానీ మా సోదరి మళ్ళీ ఉచిత బస్సు సౌకర్యం కానీ ఏదైతే రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నవారు ఎప్పుడు నిరుద్యోగులు పట్టించుకోలే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక యాభై తొమ్మిది వేల మంది నిరుద్యోగ విద్యులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి దాన్ని సవినీయంగా మనవి చేసుకుంటూ ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఏదైతే రోడ్ల వాళ్ళకు సంబంధించినటువంటి విషయం కానీ ఇంకా ఇతర ఇలాగే ఇరిగేషన్ విషయంలో కానీ ఇంకా మౌలికమైనటువంటి ఏ అంశం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు చర్చించి ఈ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దల యొక్క సహకారంతో ముందుకెళ్తా అనే విషయాన్ని మరొకసారి మనివి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను అందరికీ నమస్కారం